కర్మకారకుడైన శని ఏ రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి గురించి తెలుసుకుందాం. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, మీ జాతక చక్రం చాలా సింపుల్ పాయింట్. మీ కర్మ తొలగిపోయి మీకు అదృష్టం కలిగి శని భగవానుడి యొక్క నెగిటివిటీ నుంచి బయటపడి మంచి ఫలితాలు రావాలంటే శని యొక్క రాశ్యాధిపతి చాలా ముఖ్యమండి. ఇక్కడ శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన కర్మకారకుడైన శని భగవానుడి గురించి ఎన్నైనా చెప్పుకోవచ్చు. రాహు గురించి, కేతు గురించి, శని గురించి చాలా చెప్తూ ఉంటాను నేను. కొత్త కొత్త పాయింట్స్, అవే పాయింట్స్ అనుకోండి మీకు బోర్ బోర్ వస్తూ ఉంటుంది ఖచ్చితంగా. మీరు కూడా ఏంటి చెప్పినవే చెప్తున్నారని చెప్పి ఒక విసుగొస్తుంది మీకు కూడా. కొత్త పాయింట్సే ప్రతిసారి. ఇప్పుడు మరి ఏంటి మన కంటెంట్, ఏంటి మన కాన్సెప్ట్ ఏంటి ఈరోజు? కర్మకారకుడైన శని ఏ రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి గురించి తెలుసుకుందాం. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, మీ జాతక చక్రం చాలా సింపుల్ పాయింట్. మీ కర్మ తొలగిపోయి మీకు అదృష్టం కలిగి శని భగవానుడి యొక్క నెగిటివిటీ నుంచి బయటపడి మంచి ఫలితాలు రావాలంటే శని యొక్క రాశ్యాధిపతి చాలా ముఖ్యమండి. ఇక్కడ మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. చాలా చిన్న కంటెంట్, నేనే విపులంగా పెద్దగా చెప్తాను అంతే. ఒకే ఒక పాయింట్తో మొత్తం కాన్సెప్ట్ అయిపోతుంది. అదేమిటి అంటే కనుక మీకు శని యొక్క రాశ్యాధిపతి ఎవరో చూడండి. అంటే శని ఏ రాశిలో ఉంటే ఆ రాశి అధిపతి ఎవరో చూసుకోండి, ఆయనకి ఏ ఆధిపత్యాలు వస్తున్నాయో చూసుకోండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, శని యొక్క రాశ్యాధిపతికి శని యొక్క రాశ్యాధిపతికి తృతీయాధిపత్యం వచ్చినా, షష్టమాధిపత్యం వచ్చినా, అష్టమాధిపత్యం వచ్చినా, వ్యయాధిపత్యం వచ్చినా చాలా ఇబ్బందులు పడతారా జాతకులు. అస్సలు రాకూడని ఆధిపత్యాలు ఇవే. శనికి, శని యొక్క రాశ్యాధిపతికి తృతీయాధిపత్యము, షష్టమాధిపత్యము, అష్టమాధిపత్యము, వ్యయాధిపత్యము రాకూడదు. ఎవరికైతే వస్తుందో వాళ్ళు కర్మని ఖచ్చితంగా అనుభవిస్తూనే ఉంటారు. వాళ్ళు వాళ్ళ కర్మ అనుభవించేసేసి సుఖం పొందే యోగం చాలా తక్కువ ఉంటుంది ఆ జాతకులకి. ఇంకా అలా అనుభవిస్తూనే ఉంటారు జీవితకాలము కూడా. అందుకే శని యొక్క రాశ్యాధిపతి కండి ఎప్పుడూ ఈ నాలుగు ఆధిపత్యాలు రాకూడదు. మీ జాతక చక్రంలో చెక్ చేసుకోండి. ఇక్కడ సందేహం వస్తుంది మీకు, అయ్యా మాకు ఉదాహరణకి శని ఎలా చెప్దాం, వృశ్చిక లగ్నంలో ఉన్నారు అనుకుందాం. లగ్నంలో శని ఉన్నాడు అనుకుందాం. వృశ్చిక లగ్నం, లగ్నంలో శని, ఈజీగా అర్థమైపోతుంది మీకు. అంటే వృశ్చిక రాశిలో ఉన్నారు ఆయన కదా. రాశ్యాధిపతి ఎవరు? కుజుడు. ఆయనకి ఏ ఆధిపత్యాలు వచ్చాయి? వృశ్చిక లగ్నంలోనే పుట్టారు కాబట్టి లగ్నాధిపత్యం వచ్చింది, షష్టమాధిపత్యం వస్తుంది చూడండి శుక్రు ఈ కుజుడికి. మేషం కూడా అదే కదా అధిపతి. మరి ఇక్కడ అక్కడ దుస్థానాధిపత్యం వచ్చింది, ఇక్కడ లగ్నాధిపత్యం వచ్చింది. ఎలా తీసుకోవాలి అన్నప్పుడు కుజుడికి మూల త్రికోణ స్థానం ఎక్కడో చూసుకోవాలండి. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. కుజుడికే కాదు ఏ గ్రహానికైనా సరే. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ చెప్తే మిగతా గ్రహాలకు మీరు అనలైజ్ చేసేసుకుంటారు ఈజీగా. మేషానికి వస్తుంది కుజుడికి మూల త్రికోణ స్థానం, ఇక లగ్నానికి కాదు. లగ్న బలం కంటే కూడా షష్టమ బలం ఎక్కువ కుజుడికి. మేషంలో ఆయన మూల త్రికోణ స్థానం, ఆయన చాలా బలంగా ఉండేది అక్కడ. ఇప్పుడు మరి షష్టమాధిపత్యం ఇంపాక్టే ఎక్కువ ఉంటుంది ఆ జాతకుడి మీద. అంటే ఇక్కడ లగ్నాధిపత్యం వచ్చినప్పటికీ కూడా శని అన్నది కర్మ అన్నది తొలగించట్లేదు. ఎందుకు? శని యొక్క రాశ్యాధిపతికి లగ్నాధిపత్యం వచ్చింది, అటు షష్టమాధిపత్యం వచ్చింది, కానీ ఆయన మూల త్రికోణ స్థానం షష్టమ స్థానంలో ఉంది కాబట్టి ఆ ఆధిపత్యం రాకూడదు. ఇప్పుడు అర్థమైందా మీకు క్లియర్గా? ఇది అర్థమైందండి. ఉదాహరణకి ఈ దుస్థానాధిపత్యాలు కా కాకుండా కోణాధిపత్యాలు కానీ కేంద్రాధిపత్యాలు కానీ వచ్చినట్లయితే ఎలా ఉంటుంది? ఇక్కడ ఇది సందేహం వస్తుంది మరి చాలామందికి, అంతే కదా. ఇక్కడ దుస్థానాధిపతులు కాకుండా మిగతా ఏ ఆధిపత్యాలు వచ్చినా పర్వాలేదు, కానీ కేంద్రాధిపత్యాలు వచ్చినా సరే పర్వాలేదు, బాగానే ఉంటుంది. కోణాధిపత్యాలు వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. ధనలాభాధిపత్యాలు వచ్చినప్పుడు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అర్థమైందండి మీకు? Simple concept. దుస్థానాధిపత్యాలు రాకూడదు. దుస్థానాధిపత్యాలు వచ్చి ఆ గ్రహాలు యోగకారకులైనా అయినా సరే వాటి యొక్క మూల త్రికోణ స్థానం ఏంటో చూసుకోవాలి. ఇప్పుడు వెంటనే మళ్ళీ ఇంకో క్వశ్చన్ వస్తుంది. అయ్యా ఉదాహరణకి దుస్థానాధిపత్యము తీసుకున్నాడు ఆయన, లగ్నానికి యోగకారకుడు కూడా అయ్యాడు, ఆ యోగకారక స్థానంలో ఆయన మూల త్రికోణ స్థానం పడింది, అప్పుడు ఎలాంటి ఫలితాలు తీసుకోవాలి అన్నప్పుడు ఇది చాలా మంచి ప్రశ్న అవుతుంది. అప్పుడు ఇందాకట్లాగే ఇందాక లగ్నాధిపత్యము షష్టమాధిపత్యం కుజుడు తీసుకున్నప్పుడు, కానీ మూల త్రికోణ స్థానం ఎక్కడైంది? దుస్థానాధిపత్యం దగ్గర అయిపోయింది. ఇప్పుడు అలా కాదు, యోగకారకుడయ్యి ఆ స్థానం మీద మీకు ఈ మూల త్రికోణ స్థానం అయ్యిందనుకోండి, కానీ అది దుస్థానాధిపత్యం కూడా వచ్చిందనుకోండి ఆ గ్రహానికి, అప్పుడు ఎలా తీసుకోవాలంటే వాళ్ళు కర్మ అనుభవించేస్తారు. ఎందుకంటే దుస్థానాధిపత్యం ఉంది కాబట్టి కంపల్సరీ శని కర్మ అనుభవించేలా చేస్తాడు. కర్మ అనుభవించేశాక ఇక్కడ మరి యోగకారకుడు కూడా అయ్యాడు కదా, అదే ఆయన మూల త్రికోణ స్థానం అయింది కదా, ఖచ్చితంగా వాళ్ళు సుఖాన్ని కూడా అనుభవిస్తారు. అది అలా తీసుకోవాలి. ఇంకా అర్థమయ్యేలా చెప్తాను మీకు చూడండి. ఉదాహరణకి శని రాశ్యాధిపతికి లగ్నాధిపత్యం వచ్చింది అనుకుందాం. తర్వాత ఇంకో దుస్థానాధిపత్యం వచ్చింది అనుకుందాం. కానీ లగ్నాధిపత్యం దగ్గర ఆయన మూల త్రికోణ స్థానం ఉందనుకుందాం రాశ్యాధిపతికి. అప్పుడు అక్కడ దుస్థానాధిపత్యం వచ్చింది కాబట్టి ఆ కర్మ అనుభవించేసి మూల త్రికోణ స్థానం ఇక్కడ లగ్నాధిపత్యం మీద ఎక్కువ ఉంది కాబట్టి యోగాలు కూడా జాతకులు అనుభవిస్తారు, ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. కర్మ అనుభవించకుండా వాళ్ళకి యోగాలు కలగవు శని వల్ల, గుర్తుంచుకోండి. శని డెఫినెట్గా కర్మని అనుభవించిన తర్వాతే సుఖాన్ని ఇస్తాడు ఆయన. శని దగ్గర ఉన్న తత్వం అది. తర్వాత సిన్సియారిటీ, లాయల్గా ఉండడం, ధర్మాన్ని నమ్ముకోవడం, భగవంతుని వదిలిపెట్టకుండా ఉండడం. ఇప్పుడు భగవంతుని నమ్మక నమ్మట్లేదండి మేము అనడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది డైలాగ్. మేము నమ్మమండి దేవుణ్ణి, ఫైన్, అది వాళ్ళ వ్యక్తిగతమే. కానీ శని దగ్గరికి వచ్చేటప్పటికి ఖచ్చితంగా సిన్సియర్గా వర్క్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు దేవుణ్ణి నమ్మకుండా మేము సిన్సియర్గా వర్క్ చేస్తాం, దానాలు చేస్తాం, ధర్మాలు చేస్తామంటే వాళ్ళను కూడా ఖచ్చితంగా శని క్షమిస్తాడు, డెఫినెట్గా క్షమించి యోగాన్ని ఇస్తాడు డెఫినెట్గా. అక్కడ దాన ధర్మాలు మనం చేస్తున్నామా లేదా అన్నది కూడా చూస్తాడు ఆయన. అలా అని చెప్పి భగవంతుని వదిలేయకూడదు. ఒక్కొక్కరి తత్వం ఒక్కొక్కలా ఉంటుంది అంతే. మీకు అర్థమైందా ఇప్పుడు? కాబట్టి శని యొక్క రాశ్యాధిపతి చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు ఇక్కడ. ఒకటే గుర్తుంచుకోండి, శని రాశ్యాధిపతికి దుస్థానాధిపత్యం అన్నది రాకూడదు. అర్థమవుతుందండి? రెండు కూడా మీకు ఉదాహరణకి శని ధనస్సులో ఉన్నారు అనుకుందాం. శని ధనస్సులో ఉన్నారు అనుకుందాం. ఇక్కడ కూడా వృశ్చిక లగ్నమే తీసుకోండి, ఇందాక అదే తీసుకున్నాం కాబట్టి ఈజీగా ఉంటుంది. ధనస్సులో ఉన్నప్పుడు రాశ్యాధిపతి ఎవరు? గురువు, అంతే కదా. అప్పుడు గురువుకి ఏ ఆధిపత్యాలు వచ్చాయి? వృశ్చిక లగ్నమే అన్నాను కాబట్టి, ఇందాక నుంచి అదే చెప్పుకుంటాను కాబట్టి మీకు ఈజీగా అర్థం అవడం కోసం మీ లగ్నానికి మీరు చెక్ చేసుకోండి. ఆ గురువుకి శని యొక్క రాశ్యాధిపతి గురువు కదా, లగ్నానికి ఏ ఆధిపత్యాలు వచ్చాయి? ద్వితీయాధిపత్యము పంచమాధిపత్యం వచ్చింది. ఎక్సలెంట్. ఇక్కడ అసలు మీకు పాప నేను చెప్పిన తృతీయాధిపత్యం, షష్టమాధిపత్యము, అష్టమాధిపత్యం ఏ ఆధిపత్యం లేదు కదా. అంటే ఇక్కడ ఇంకో ఎక్స్ట్రా పాయింట్ ఏం చెప్పాలి, మీరు కర్మ అన్నది అనుభవించినా సరే మీకు కర్మ అన్నది ఎక్కువ ఉండదు. ఇక్కడ రెండు యోగాలే ఉన్నాయి కాబట్టి యోగ ఫలితాలే ఎక్కువ ఉంటాయి. ధనానికి లోటు ఉండదు, మంచి సంతానం కలుగుతారు. ఇలా చెక్ చేసుకోవాలి. మీకు అర్థమైందండి? మీకు ఉదాహరణకి ఇంకో ఏదైనా లగ్నం తీసుకోండి. శని తులలో ఉచ్చబెట్టాడు అనుకుందాం, ఇది చాలా ఈజీగా అర్థమవుతుంది మీకు.
తులలో ఉచ్చబెట్టాడు శని అనుకుందాం, ఆయన ఉచ్చబెట్టేది అక్కడే కదా. కన్యా లగ్నం తీసుకోండి. ఇప్పుడు శని తులలో ఉన్నాడు, ఆ రాశ్యాధిపతి ఎవరు? శుక్రుడు. ఏ ఆధిపత్యాలు వచ్చే లగ్నాత్తు తీసుకుందాం. ద్వితీయాధిపత్యము భాగ్యాధిపత్యం వచ్చింది, దుస్థానాధిపత్యం లేదు కదా ఇక్కడ. ఇప్పుడు నేను చెప్పిన తృతీయాధిపత్యం, షష్టమాధిపత్యం, అష్టమాధిపత్యం, వ్యయాధిపత్యం లేదు కదా. ద్వితీయాధిపత్యం భాగ్యాధిపత్యం వచ్చింది. అదృష్టం కలుగుతుంది ఆ జాతకులకి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చెక్ చేసుకోవాల్సిన విధానం. మీకు అర్థమైందా? ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. ఉదాహరణకి శని ఆయన సొంత ఇంట్లో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి ఆయనే కదా. ఇప్పుడు మకరంలో శని ఉన్నారు అనుకుందాం, శని రాశ్యాధిపతే శని అయ్యారు. లగ్నాత్తు ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి శనికి. కుంభంలో ఉన్నప్పుడు కూడా అంతే, శనికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి. దుస్థానాధిపత్యం రాకూడదు అంతే. ఇప్పుడు ఉదాహరణకి మీకు సందేహం రావచ్చు, కుంభలగ్నంలో పుట్టారనుకుందాం, శని కుంభంలోనే ఉన్నారనుకుందాం, రాశ్యాధిపతి శని అయ్యాడు, కుంభంలోనే ఉన్నారనుకుందాం. అప్పుడు అక్కడ వ్యయాధిపత్యం వచ్చింది శనికి. కానీ ఇందాక అదే చెప్పింది నేను, మరి లగ్నాధిపత్యం దగ్గర కదా మూల త్రికోణ స్థానము శనికి, అంటే ఈ వ్యయాధిపత్యానికి సంబంధించిన కర్మను అనుభవించేసి ఖచ్చితంగా సుఖాలు అనుభవిస్తారు ఆ జాతకులు, ఖచ్చితంగా అనుభవిస్తారు. అలా తీసుకోవాలి. శని ఆయన సొంత ఇంట్లో ఉన్నప్పుడు కూడా రాశ్యాధిపతి శని అయ్యాడు కాబట్టి ఏమండి లగ్నాతి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకుంటాము, అక్కడ కూడా దుస్థానాధిపత్యాలు రాకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దుస్థానాధిపత్యం వచ్చి యోగకారకుడు అయినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా కర్మను అనుభవించేసి ఆ సుఖాన్ని అనుభవిస్తారు. అసలు దుస్థానాధిపత్యం రాలేదు, చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఫస్ట్ క్లాస్ జాతకం అని చెప్పచ్చు. ఎప్పుడు కూడా అంటే శని రాశ్యాధిపతికి దుస్థానాధిపత్యం రాకపోవడం చాలా చాలా మంచిది, ఇది గుర్తుంచుకోండి. సరే, ఇక శని రాశ్యాధిపతికి దుస్థానాధిపత్యం వచ్చి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, తట్టుకోలేని ప్రెషరు, స్ట్రెస్ ఎక్కువ ఎవరైతే ఫీల్ అవుతున్నారో శని వల్ల, ఖచ్చితంగా ఇది శని భగవానుడి వల్ల కలుగుతూ ఉంటుంది. ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ముఖ్యంగా శని రాశ్యాధిపతి ఎవరు చూసుకోండి, ఆయనకి దుస్థానాధిపత్యం వచ్చింది, తృతీయాధిపత్యం కానీ షష్టమాధిపత్యం కానీ అష్టమాధిపత్యం కానీ వ్యయాధిపత్యం కానీ వచ్చింది. అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే శని రాశ్యాధిపతి ఎవరు, నవగ్రహాల దగ్గరికి వెళ్ళడము, ముందు శని దగ్గర నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడము. ఏమండి, శని యొక్క రాశ్యాధిపతి ఎవరో చూస్తారు. శని రాశ్యాధిపతి దగ్గర మీరు చేయాల్సింది ఏంటంటే విప్ప నూనెతో దీపారాధన చెయ్యాలి. ఆ రాశ్యాధిపతి ఎవరైనా అవనివ్వండి, విప్ప నూనెతోటి దీపారాధన చెయ్యాలి. చేసి మీరు ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యాలి.
శని దగ్గర నవగ్రహాల్లో శని దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారు. ఇక్కడ విప్ప నూనెతో దీపారాధన చేస్తారు. ఎన్ని ఒత్తులు వెయ్యాలి అని చెప్పి మీకు సందేహం రావచ్చు. ఇక్కడ అక్కడ కూడా రెండు రెండు ఒత్తులు వేసుకుంటారు. వేసుకొని ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తారు. ఇది ఎప్పుడు చెయ్యాలండి, ఏ సమయంలో చెయ్యాలి అంటే కనుక ఇది ప్రతి ఆదివారం నాడు చేయడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. చాలా బలాన్ని చేకూరుస్తుంది ఆదివారం నాడు చేయడం వల్ల. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.